ఆలూరులో వీరభద్రగౌడ ఆధ్వర్యంలో tdp పార్టీలో చేరిన కోగిలతోట వైసీపీ నాయకులు. ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బి వీరభద్రగౌడ ఆధ్వర్యంలో హోలహుందా మండలం కోగిలతోట గ్రామం మరియు అస్పరి మండలం శంకరబండ గ్రామానికి చెందిన వైఎస్ఆర్ నాయకులు దాదాపు 60 కుటుంబాలు tdp లో భారీగా చేరడం జరిగింది. వీరభద్రగౌడ్ వారందరికీ తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వీరభద్రగౌడ్కి శాలువాలు కప్పి పూలమాలతో సన్మానించారు.
తెలుగుదేశం హోలగుంద మండలం కోయిలతోట గ్రామం. నా పేరు వీరేష్. గత ప్రభుత్వంలో, జగన్ ప్రభుత్వంలో సంక్షేమ మాకు ఎస్సీ సప్లా నిధులు కానీ, ఎస్సీకి రావాల్సిన కార్పొరేషన్లు కానీ మొత్తం రద్దు చేసి చాలా అన్యాయం జరిగింది వైసీపీ ప్రభుత్వంలో. మాకు దౌర్జన్యాలు, దాడులు, దాని కారణంగా మేము వైసీపీని వీడి వీరభద్రగౌడ అన్నగారి ఆధ్వర్యంలో, మాజీ సర్పంచ్ గోవర్ధన్ మామ గారి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులందరూ tdp లోకి చేరడం జరిగింది. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై వీరభద్ర గౌడ్. వర్ధిల్లాలి వీరభద్ర గౌడ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వీరభద్ర గౌడ్ నాయకత్వం.